ఏపీలో పోస్టల్ బ్యాలెట్ వివాదానికి సంబంధించి ఏంటండి, ఎప్పుడూ లేనిది, ఏ ఎన్నికలప్పుడు లేనిది ఈసారి పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఇంత వివాదం ఎందుకు? ఇక్కడ ఏ దేశంలో ఎక్కడా లేని సడలింపులు ఇక్కడే ఎందుకని వైసీపీ అంటుంది. మాకు సడలింపు కావాలని చెప్పి టీడీపీ కోరుతుంది. ఇటు పక్కన సిఈసీ ఏమో కొన్ని ప్రకటనలు చేస్తారు. ఎందుకు ఇంత గందరగోళం?
ఎందుకు గందరగోళం అంటే పోస్టల్ బ్యాలెట్ వేసేది ప్రభుత్వ ఉద్యోగులు. సో ఆంధ్రప్రదేశ్లో మనము సామాజికంగా సమాజంలో జాగ్రత్తగా చూస్తే upper caste, upper class, urban, youth, employees ఈ సెక్షన్లు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు, కూటమికి అనుకూలంగా ఉన్నారు. ఎందుకున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే నేను పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తాను హామీ ఇచ్చారు. దానిపైన వెనక్కు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అప్పుడు విషయం తెలియక పూర్తి అవగాహన లేక చేశామన్నారు. తర్వాత పే రివిజన్ పిఆర్సీ విషయంలో కూడా మొదటిసారి ఫిట్మెంట్ కన్నా తక్కువ పిఆర్సీ ఫిక్స్ అయింది. దేశంలో ఎక్కడా జరగదు. జనరల్గా ఫిట్మెంట్కు అదనంగా పిఆర్సీ ఉంటుంది.
అవును.
సో అక్కడ PRC was less than fitment. తర్వాత డిఏల కూడా చాలా ఆగిపోయాయి. సో వివిధ వర్గాల ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు.
ఓకే.
సో వీరే ప్రధానంగా పోస్టల్ బ్యాలెట్లో ఓట్లేసేది. సో అందువల్ల టీడీపీ ఆలోచన ఏంటంటే వీళ్ళు మ్యాక్సిమం ఓట్లేయాలి. వైసీపీ ఆలోచన వీరి ఓట్లను ఎంత మేరకు నియంత్రించగలిగితే అంత తమకు అనుకూలము అని. నియంత్రించాలంటే బలవంతాన్ని ఎవరిని ఓటేయకుండా ఆపలేరు కదా. సో అందువల్ల ఏదైనా నిబంధనలకు అతీతంగా, నిబంధనలకు విరుద్ధంగా పడ్డ ఓట్లు ఎంత తగ్గితే అంత తమకు ప్రయోజనం అని బహుశా వైసీపీ అనుకుంటున్నట్టుంది. సో అందువల్ల ప్రభుత్వ ఈ పోస్టల్ బ్యాలెట్ విషయంలో తమకు నష్టం జరిగే అవకాశం ఉంది రాజకీయంగా వైసీపీ భావిస్తోంది కనుక వారు చాలా జాగ్రత్తగా ప్రతిదాన్ని పరిశీలిస్తున్నారు. బట్ ఏదైనా పోస్టల్ బ్యాలెట్ అయినా ఫైనల్ బ్యాలెట్ అయినా ఎలక్టోరల్ ఇంటెగ్రిటీని మాత్రం కాపాడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ ఉంటుంది. ఇప్పుడు అఫ్ కోర్స్ ఇది హైకోర్టుకి వెళ్ళారు వైఎస్ఆర్ కాంగ్రెస్. హైకోర్టు ఏం చెప్తుందో చూద్దాం. ఎందుకంటే సాధారణంగా ఎన్నికల ప్రక్రియ మొదలై ముగిసేలోగా కోర్టులు జోక్యం చేసుకోవు.
అవును.
ఎలక్టోరల్ ప్రాసెస్లో సాధారణంగా జోక్యం చేసుకోవు.
అవును.
సో ఒకవేళ మ్యాక్సిమం అయితే దీంట్లో ప్రైమా ఫేసీ కేసు ఉందని కోర్టు భావిస్తే ఇప్పటికిప్పుడు తీర్పు చెప్తుందని నేను అనుకోను. కానీ పోస్టల్ బ్యాలెట్లు లెక్క పెట్టిన తర్వాత అందులో ఈ వివాదాస్పదమైన బ్యాలెట్లను మీరు నోట్ చేసి పెట్టండి, రిజల్ట్ను ప్రభావితం చేసే స్థాయిలో కనుక అవి ఉంటే అప్పుడు వాటి గురించి పరిశీలించుదాం అనే అవకాశం ఉంది. అంటే కోర్టు తీర్పులు మనము ముందస్తుగా ఊహించకూడదు, స్పెక్యులేట్ చేయడం లేదు.
అవును అవును
బట్ గతంలో ఇచ్చిన తీర్పులు చూస్తే, ఎందుకంటే ఎప్పుడు సమస్య అవుతుంది, ఇప్పుడు ప్రతి పోస్టల్ బ్యాలెట్ వివాదం కాదు.
అవును
ఇప్పుడు వివాదం ఏంటి? సో సంతకం ఉంటే సరిపోతుంది, సీల్ లేకపోయినా మంచిదే అన్నది సడలింపించారు అని.
అవును
సో సీలు లేకపోయినా అని ఎందుకు సడలింపించారు అన్నది వైసీపీ ప్రశ్న. సో అలాంటప్పుడు ఏం చేయవచ్చు? చాలా సింపుల్ ఎక్సర్సైజ్. ఏంటి ఎక్సర్సైజ్ అంటే సీలు సంతకము అన్నీ ఉన్నాయి. అంటే అంతకు ముందు ఈ సడలింపుకు ముందున్న నిబంధనల ప్రకారం ఉన్న బ్యాలెట్ పేపర్లు ఎలాగూ ఇబ్బంది లేదు, వాటిని అయితే కౌంట్ చేయొచ్చు కదా, ఎలాంటి ఇబ్బంది లేదు. సో కౌంటింగ్ అప్పుడు నిబంధనల సడలింపుకు ముందున్న పద్ధతిలో ఉన్నటువంటి పోస్టల్ బ్యాలెట్లు నిబంధనల సడలింపు తర్వాత ఉన్న పోస్టల్ బ్యాలెట్లు విడిగా లెక్కేసినాం అనుకోండి, సో మీకు పరిష్కారం చాలా సింపుల్గా దొరుకుతుంది.
ఓకే. అవును
ఉదాహరణకు ఒక 1000 పోస్టల్ బ్యాలెట్లు పడ్డాయి అనుకుందాం ఒక చోట.
అవును
ఆ 1000లో 600 700 నిబంధనల సడలింపుకు ముందు మొత్తం సీలు, స్టాంపు, సంతకము ఇంకా ఏది ఉంటే అది అన్నీ కలిపి ఉన్నది అనుకుందాం.
అవును
ఒక 400 కలిపి లేని అనుకుందాం. సో రేపు ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో అభ్యర్థి 400 ఓట్లతో ఓడిపోతే అప్పుడు దాని రిలవెన్స్ ఉంటుంది, లేకపోతే రిలవెన్సే ఉండదు కదా.
అవును
దానికి రిలవెన్సే ఉండనప్పుడు ప్రత్యేక సమస్య ఏంటి? సో ఆ రకంగా వయా మీడియాగా పరిష్కారం కూడా వెతుకోవచ్చు. ఎందుకంటే 2007లో కంటెస్ట్ చేసిన మాకు ఇప్పటికీ గుర్తు, మాకు అనుమానం వచ్చింది, ఒక బండిల్ ఆఫ్ ఓట్స్ ఒక చోట కౌంట్ అయినా మళ్ళీ యాడ్ చేశారని అనుమానం వచ్చింది.
ఓకే.
నేనే వెళ్ళి రిటర్నింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేశాను, సార్ మా వాళ్ళకు డౌట్ ఉంది, మీరు మొత్తం దాన్ని లెక్కించాలా, అందులో లెక్క తప్పు ఉన్నట్టు మాకు గుర్తు అని. అప్పుడు ఏమన్నాడంటే ఆ returning officer off the record నాకు ఇచ్చిన సలహా ఏంటంటే, ఆన్ రికార్డే, ఆఫ్ the record కూడా కాదు, మీరు ఆగండి, నిజంగానే మీ ఓటమి ఆ ఓట్లతోనే ఉంటే అప్పుడు మనం క్షుణ్ణంగా పరిశీలించదు, అప్పటిదాకా మీరు కౌంటింగ్ ప్రక్రియ ఆపకండి. ఇప్పటికే 3 రోజులైంది, అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు second preference, third preference, 10th preference ఉంటాయి.
అవును అవును ఉంటాయి కదా.
అప్పటికే 3 days అయిపోయింది యూసుఫ్గూడ స్టేడియంలో. సో అందరూ అలసిపోయి ఉన్నారు ఉద్యోగులు. సార్ మీకు మెటీరియల్ డిఫరెన్స్ వచ్చినప్పుడు I will definitely entertain your complaint. Material difference అంటే ఏంటి? ఇప్పుడు ఒక బండిల్ లెక్క తప్పు పెట్టారని మా అభియోగం. ఆ బండిల్ ఎంత ఉంటే ఒక 100 ఓట్లు ఉన్నాయి.
అవును
మీ ఓటింగ్ కనుక 100 కన్నా ఎక్కువ మెజారిటీ ఉంటే చర్చే లేదు కదా, ఆ 100 ఓట్లు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు కదా అన్నాడు.
అంతేగా,
సో సమస్య లేదు కదా అని మీరు ఆ బండిల్ నేను పక్కకు పెడతాను.
సమస్య లేదు అక్కడ.
So let us wait. మీ ఓటమి కనుక 100 ఓట్లతో ఈ ఎన్నిక ఫలితం నిర్ణయించబడితే We'll definitely entertain. అప్పుడు కూడా మీ కంప్లైంట్ రైటా రాంగా అప్పుడు ఆలోచిద్దాం, అప్పటిదాకా మీ కంప్లైంట్ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా అన్నాడు.
అవును.
So that sound sensible to me, నాకైనా ఇతరులకైనా కరెక్టే కదా.
అవును.
ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ అడ్డుకోవడం వల్ల ఏమొస్తుంది, అప్పటికే 3 రోజులు అయిపోయిందని.
అవును.
సో ఏం జరిగింది, ఆ బండిల్ కన్నా ఎక్కువ ఓట్లతో గెలిచాను నేను, ఆ బండిల్లో ఉన్న టోటల్ ఓట్ల కన్నా ఎక్కువ మేడతో గెలిచాను.
అవును.
సో అందువల్ల నేను బాగా డిఫరెంట్ మెటీరియల్ డిఫరెన్స్ ఏం లేదు, నాకు మెజార్టీ 1000 వస్తుంది, 1200 వస్తుంది, 1100 వస్తుంది, 900 వస్తుంది, తేడా ఏం లేదు కదా, గెలవడం గెలవడమే కదా.
అవును.
సో అందువల్ల ఆ రిటర్నింగ్ ఆఫీసర్ వాడిన క్రియేటివిటీ నాకు ఉపయోగపడ్డది. సో అందువల్ల ఇప్పుడు కూడా కోర్టు అలా తీర్పు చెప్పవచ్చు. సో మీకు నిబంధనలను సడలించి ఇచ్చిన వాటిపైన మీ అభ్యంతరం కదా.
అవును.
సో ప్రతి కాన్స్టిట్యున్సీలో అలా సడలించి ఆ సీలు లేని బ్యాలెట్లు ఎన్ని అని లెక్క పక్క పెడదాం, ఆ కౌంట్ చేయండి. రేపు నిజంగానే ఆ నెంబర్తోనే ఓడిపోయారనుకోండి, అప్పుడు ఆలోచించవచ్చు అనే ఆప్షన్ కూడా ఉంది. బట్ ఏదన్నా ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ యొక్క ప్రొసీజర్ ఏంటంటే, ఒకటి ప్రతి ఓటరు ఓటు కౌంట్ కావాలి, జెన్యున్గా ఓటు వేసిన ఓటరు యొక్క హక్కులకు భంగం కాటిల్లకూడదు. అదే సమయంలో ఓటింగ్ ప్రక్రియ యొక్క ఇంటెగ్రిటీ కాపాడబడాలి.
అవును.
అంటే ఉదాహరణకు సీల్ తీసి ట్యాంపర్ అయిందా అని అనుమానం ఉందనుకోండి, సో అది డెఫినెట్గా సీరియస్ ఇష్యూ. అంటే voters right to have his vote ఒకటి, అలాగే the account the correctness of the process, integrity of the process, ఈ రెండింటిని మనం కాపాడాలి.
అవును. అవును.
అందువల్ల ఇప్పుడు వస్తున్న సమాచారం అయితే subject to further confirmation, election commission కూడా ధృవీకరించింది ఈ సడలింపులను అంటున్నారు.
అవును. ఇంకా సెంట్రల్ నుంచి క్లారిఫికేషన్ వస్తుంది 2-3 రోజుల్లో అని చెప్తున్నారు.
అందుకే వచ్చిందని అంటున్నారు. ఇప్పుడు తాజాగా అయితే వచ్చిందని అంటున్నారు.
ఓకే.
ఎలక్షన్ కమిషన్ ఇంకా 2-3 రోజులు ఎక్కడిది, ఫస్ట్కే మీకు ఫోర్త్కే కౌంటింగ్ కదా, వచ్చిందని అంటున్నారు.
అదే అదే. అవును.
But subject to verification. నాకు తెలిసినంత వరకు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్స్కు కన్సల్ట్ చేయకుండా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఏ నిర్ణయం తీసుకోడు. ఎందుకంటే నేను కూడా 2 ఎన్నికల్లో గెలిచాను, ఇంకో 2 ఎన్నికల్లో ఓడిపోయాను. సో నాకు కూడా అనుభవం ఉంది కనుక చెప్తున్నాను. చాలామందికి తెలియదు, రాష్ట్రంలో ఉండేటువంటి ఎన్నికల కమిషనర్ ఎన్నికల కమిషన్ కాదు, స్టేట్ ఎలక్షన్ కమిషన్ వేరు. స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏమో స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే వ్యవస్థ.
అవును.
ఇక్కడ ఉన్న అతన్ని ఎన్నికల కమిషన్ అనరు. మన వాళ్ళు మీడియాలో అంటారు, రాజకీయ నాయకులు తెలియక అంటుంటారు ఎన్నికల కమిషన్ అని.
ఓకే.
అసలు కరెక్ట్ వర్డింగ్ అంటే they are electoral officer. Electoral officer ఏంటంటే ఒక లయేజన్ విత్ ఎలక్షన్ కమిషన్.
ఓకే.
ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ మీకు ఇక్కడ ఉండరు కనుక ఆ ఎలక్షన్తో లయేజన్ నాకు తెలిసినంత వరకు ఏ నిర్ణయము చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ తీసుకోడు.
అవును.
ప్రతి దానికి ఎలక్షన్ కమిషన్ సంప్రదించి తీసుకుంటాడు.
ఓకే.
అది ఓరల్గానా రిటర్న్గా చెప్పలేను, కానీ ఎలక్షన్ కమిషన్ సంప్రదించకుండా జనరల్గా నిర్ణయాలు తీసుకోరు. ఎందుకంటే ఫైనల్ అథారిటీ వాళ్ళు, చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అథారిటీ కాదు. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఒకవేళ నిర్ణయం తీసుకున్నా చెల్లదు.
అంతే కదండి.
చాలామంది తెలియదు, chief electoral officer is only a communicator.
ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయాల్ని మనం మన ఫీడ్బ్యాక్ను ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఎందుకంటే నా 2007లో నేను పోటీ చేసేటప్పుడు నేను యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉన్నాను. అప్పటికి ఇంకా నేను లీవ్ మీదనే ఉన్నాను. సో నా ఎవరో ఒక అతను రైజ్ చేశాడు, ఈయన ప్రొఫెసర్గా ఉన్నాడు, ఎలా కంటెస్ట్ చేస్తారు రిజైన్ చేయకుండా అని.
ఓకే.
అందువల్ల ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందికి వస్తా అంటే నేను చెప్పాను ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందికి రాదు, యూనివర్సిటీ is not government అని ఒక 10 సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. నేను మడబు శ్రీధర్ మా మిత్రుడు ఒక 70 పేజీల కేసులా రాసిస్తే అది మొత్తం స్టడీ చేసి వెళ్ళి సంజయ్ జాజు అని రిటర్నింగ్ ఆఫీసరు, ఆయన ముందట according to the Upadhyaya versus according to Satrucharla Vijayaramaraju case అని ఒక 4-5 కేసులు టకాటక చదివే వరకు ఆయన ఒకటే అన్నాడు, సార్ ఇవన్నీ నాకు తెలియదు, I will refer the matter to the legal adviser to the Election Commission of India, whatever Election Commission of India says it is final అన్నాడు.
Okay. Okay.
తెల్లారి Election Commission of India legal adviser ఒక 1 సెంటెన్స్ ఇచ్చాడు, the claims of Professor K Nageshwar are correct అని.
ఓకే.
అయిపోయింది, నా నామినేషన్ యాక్సెప్టెడ్, ఎవరేమనలే. అందువల్ల ఎందుకు ఈ అనుభవం చెప్తున్నాడు, పర్సనల్ అనుభవం. నార్మల్గా తీసుకోరు రిటర్నింగ్ ఆఫీసర్ అయినా చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ అయినా, they always every minute every నిర్ణయం ఎలక్షన్ కమిషన్ సంప్రదించే తీసుకుంటారు.
అవును.
అందువల్ల వాళ్ళకి అధికారం లేదు, వాళ్ళు ఎక్సర్సైజ్ చేయరు. అందువల్ల బహుశా ఎలక్షన్ కమిషన్ సంప్రదించి తీసుకుని ఉండాలి. సంప్రదించకపోయినా still time is there.
అవును.
సో అందుకల్లే ఎలక్షన్ కమిషన్ కూడా వైసీపీ పోలే హైకోర్టుకు పోయిందంటే బహుశా ఎలక్షన్ కమిషన్ కూడా ఆ నిబంధనలు ధృవీకరించింది సడలింపని అనుకోవాలి. లేకపోతే హైకోర్టుకు ఎందుకు పోతారు, ఎలక్షన్ కమిషన్ పోయేవాళ్ళు కదా.
అంతే. అవును.
లేదు ఎలక్షన్ కమిషన్ మీద విశ్వాసం లేకపోవచ్చు, ఎందుకంటే బీజేపీ కూటమిలో ఉంది కనుక ఎలక్షన్ కమిషన్ పైన కేంద్ర ప్రభుత్వ ప్రభావం ఉందని, let court decide. But ఏదైనా ఈ రెండింటిని సో ఒక ఫ్రివిలస్ రీజన్స్ అంటే అతి అవసరము లేని కారణాల పేరిట ఒక ఓటరు వేసిన ఓటును రిజెక్ట్ చేయకూడదు.
అవును.
అదే సమయంలో ఓటింగ్ ప్రక్రియ ఇంటెగ్రిటీకి ప్రమాదం రాకూడదు.
అవును.
అంటే ఎవరన్నా ట్యాంపర్ చేయడము, సీల్ లేకపోవడం వల్ల అలాంటి ప్రమాదాలు కూడా ఉండద్దు.